Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయం ఏంటంటే, ఇజ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, ఈ మాట ఇదిగో ప్రభువే సెలవిస్తున్నాడండి, ప్రభువే తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమనంటే, మీరు నా చేతిలో ఉన్నారు, మీరు నా చేతిలో ఉన్నారు. కనుక మనం గమనించినప్పుడు ఈ వాక్యములో నా దేవుని బిడ్డలారా, మనం దేవుని చేతిలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుని చేతిలో మనం ఉంటే మన జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవుని చేతిలో ఉంటే మనకు క్షేమం ఉంటుంది. దేవుని చేతిలో ఉంటే మనకు ఒక కాపుదల ఉంటుంది. దేవుని చేతిలో ఉంటే దుష్టునికి మన మీద ఎంత మాత్రం కూడా అధికారం ఉండదు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం దేవుని చేతిలో ఉన్నామా, లోకం చేతిలో ఉన్నామా, మనుషుల చేతిలో ఉన్నామా, సాతాను చేతిలో ఉన్నామా అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మనము ఇదిగో ఈ యొక్క విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకనంటే ఈ రోజున చాలామంది కూడా భయంకరముగా కూడా దుష్టుని యొక్క చేతిలో వాళ్ళ జీవితాలు మగ్గిపోతూ ఉన్నాయండి. వారి జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి, వాళ్ళ బ్రతుకులు నాశనం అయిపోతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే వారు దుష్టుని యొక్క చేతిలో బంధించబడినటువంటి వారు, వారు దుష్టుని యొక్క చేతిలో బంధించబడ్డారు. కనుక వారి జీవితాలు ఏమైపోయాయి అని అంటే, వారి జీవితాలు ఇదిగో ఎంతగానో నరక కూపంగా మారిపోయి ఉన్నాయి. కానీ ఈ రోజున చూడండి, ఈ వాక్యము ద్వారా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మనము దేవుని చేతిలో ఉండాలి. అదే ప్రభు అంటాడు, ఇజ్రాయేలు వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. ఇదిగో కుమ్మరి చేతిలో మట్టి ముద్ద ఉన్నట్లుగా మనము మన దేవుని చేతిలో మనము ఉండాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో మనము ఇంకనూ కూడా లోకంలో ఉన్నట్లయితే, ఇంకనూ కూడా పాపంలో ఉన్నట్లయితే దానిలో నుంచి మనం విడిపింపబడి దేవునికి, ఆయన సన్నిధానికి, ఆయన చేతిలో ఉండటానికి మనము ఇష్టపడదుము గాక. హల్లెలూయా. ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్ర. అవును ప్రభువా, ఇదిగో నా తండ్రి నాయన, మీ చేతిలో నా ప్రభు మా బ్రతుకులు ఉండునట్లుగా మీరు సహాయం చేయండి. అయా నా తండ్రి, లోకంలో ఉన్నామేమో, అయా నీ చేతిలోనికి నా ప్రభు అయ్యా మేము నడిపించబడటానికి నాయన మీరు మార్గం తెరవమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.